అంబేద్కర్ జయంతి సందర్భంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మినిస్టరీ క్వార్టర్స్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ మొక్కలు నాటారు. మొక్కలు నాటి స్ఫూర్తిని చాటిన నేతలకు మంత్రి అభినందనలు తెలిపారు. అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితో సామాజిక రాజ్యాంగ పరిరక్షణకు యువజన కాంగ్రెస్ కృషి చేయాలని ఆయన సూచించారు.
యువజన కాంగ్రెస్గా ఈ మొక్కలు నాటే కార్యక్రమం లోపల పూర్తిగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు ప్రారంభించింది. వచ్చే వర్షాకాలం వరకు ఒక ప్రణాళిక చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమంతో పాటుగా యువజన కాంగ్రెస్గా ఈ మొక్కలు నాటే కార్యక్రమం లోపల పూర్తిగా భాగస్వామ్యం కావాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మొక్కలు నాటి స్ఫూర్తి చాటిన యువజన కాంగ్రెస్కి అభినందన తెలియజేస్తూ, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తి సామాజిక రాజ్యాంగ పరిరక్షణ ఏ విధంగా చేసినారో అందుకొరకు కూడా యువజన కాంగ్రెస్ కృషి చేయాలని సందర్భంగా.